పవన్ చేసిన ఛాలెంజ్ నిజమవుతోందా? సీనియర్లు ఏమంటున్నారు? Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. కూటమి వ్యూహం. ఈ ఎన్నికల ప్రచారంలో జనసేనాని చెప్పిన మాటలు ఇప్పుడు ప్రతిస్పందిస్తున్నాయా? Janasena ఇప్పుడు వైసీపీని ఎలా సమర్థవంతంగా ఎదుర్కొంటుంది? ఎన్నికల ప్రచారంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ఒక శక్తివంతమైన సవాల్ విసిరారు. జగన్ను పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు అని విసిరిన పంచ్ లైన్స్ ప్రజల్లో ఒక ఊపు తీసుకొచ్చాయి. ఇప్పుడు చూస్తుంటే ఆ మాటలు నిజమవుతున్నట్లే వైసీపీకి చెందిన సీనియర్ నాయకులు జగన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసంతృప్తితో కొందరు వైసీపీకి గుడ్ బై చెప్తున్నారు. ప్రస్తుతానికి సీనియర్ నేతలు బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను జనసేనలో చేరారు. సెప్టెంబర్ ఇరవై రెండున జనసేనలోకి కొత్త వారిని ఆహ్వానిస్తూ సామినేని ఉదయభాను ఓ ప్రకటన చేశారు. ఇదే సమయంలో ఒంగోలులో పవన్ కళ్యాణ్ సమక్షంలో మాజీ మంత్రి బాలినేని కూడా తన కార్యకర్తలతో మరియు కార్పొరేటర్లతో కలిసి జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించారు. వైఎస్ కుటుంబం పట్ల నాకు గౌరవం ఉంది, కానీ జగన్ మారడని, పార్టీ అనైతిక నిర్ణయాలు తీసుకుందని అంటూ అసంతృప్తిగా బయటకు వస్తున్న బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్ పార్టీకి గుడ్ బై చెప్పడం వైసీపీ కేడర్ను డైలమాలో పడేసింది. జనసేనలో చేరాలనుకునే ప్రతి ఒక్కరి వివరాలు కూటమి పార్టీల ప్రతినిధులతో చర్చించిన తరువాతే నిర్ణయం తీసుకుంటున్నారు. BJP నేత సత్యకుమార్ యాదవ్, Janasena సీనియర్ నేత నాదెండ్ల మనోహర్, టీడీపీ నుంచి నారా లోకేష్ ఈ స్క్రూటినీ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. సమగ్ర వ్యూహంలో పవన్ కళ్యాణ్ ఇచ్చిన సవాల్కు తగ్గట్టే కూటమి పార్టీలు వైసీపీని ఖాళీ చేసే దిశగా పావులు కదుపుతున్నారు. మరి ఈ పరిణామాలు జగన్ పార్టీపై ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి? వచ్చే ఎన్నికలలో ఈ తరలింపులు కూటమికి ఎంత శక్తినిస్తాయి? కూటమి వ్యూహం కొనసాగుతోంది. పవన్ చేసిన సవాల్ ఎంతవరకు నిజమవుతుందో చూడాలి. సీనియర్ నాయకుల చేరికలు జగన్ పార్టీ భవిష్యత్ ఎలా ఉంటుందనేది రాజకీయాలపై ఇష్టమున్న వారికి ఆసక్తికర అంశంగా మారింది. రానున్న రోజుల్లో ఎటువంటి సవాళ్లు ఎదుర్కొంటారో వేచి చూడాలి. YCP to Janasena వలసల సీజన్ మొదలైంది. ప్రస్తుతానికి బాలినేని, సామినేని కనిపిస్తున్నా మరికొందరు పార్టీ మారేందుకు రెడీ అవుతున్నారని ప్రచారం జరుగుతోంది. ఎన్నికల ప్రచార సమయంలోనే జగన్కి జనసేనాని వార్నింగ్ ఇచ్చారు. గుర్తుపెట్టుకో, నెత్తిన కాలేసి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని పవర్ఫుల్ పంచ్ విసిరారు. ఇప్పుడు ఓటమి బాధ నుంచి జగన్ పూర్తిగా తేరుకోకముందే పవన్ అన్నంత పని చేస్తున్నారు. అసలు చేరికలపై సేనాని వ్యూహమేంటి? కూటమి పార్టీల ఏకాభిప్రాయంతోనే ఈ మార్పులు జరుగుతున్నాయా? వైసీపీ అధ్యక్షుడు జగన్ తీర్పుపై ఆ పార్టీ సీనియర్ నాయకులు పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ పార్టీని వీడుతున్నారు. ఓటమి తర్వాత కూడా జగన్ వైఖరిలో ఎలాంటి మార్పు రాలేదని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జనసేనలో చేరేందుకు ఆ పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ను కలవనున్నారు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఉమ్మడి కృష్ణా జిల్లా వైసీపీ సీనియర్ నాయకుడు, మాజీ ఎమ్మెల్యే సామినేని ఉదయభాను Janasena అధినేత పవన్ కళ్యాణ్ను గుంటూరు జిల్లా మంగళగిరిలోని Janasena పార్టీ ప్రధాన కార్యాలయంలో విడివిడిగా కలిసి ఆయనతో చర్చించారు. పార్టీలో చేరతామని ప్రతిపాదించారు. అందుకు పవన్ కళ్యాణ్ అంగీకరించారు. సెప్టెంబర్ ఇరవై రెండున జనసేనలో చేరుతున్నట్లు సామినేని ఉదయభాను ప్రకటించారు. ఒంగోలులో పవన్ కళ్యాణ్ సమక్షంలో తాను, తన అనుచరులంతా జనసేనలో చేరుతున్నామని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. వైఎస్ తనకు రాజకీయ భిక్ష పెట్టారని, ఆ కుటుంబం పట్ల గౌరవంతోనే జగన్ కోసం రాజీనామా చేశామని పేర్కొన్నారు. రాజశేఖర్రెడ్డిపై గౌరవంతోనే జగన్ను ఇంతకాలం భరించానని, ఎన్నికల్లో పార్టీ ఓడిపోయినా ఇప్పటికీ జగన్ మారలేదని విమర్శించారు. Janasena వైసీపీ కంటే పెద్ద పార్టీగా అవతరించింది. ఇక ఇప్పుడు ప్రచారంలో సవాల్ చేసినట్లు జగన్ పార్టీని నామరూపాలు లేకుండా చేసే పనిలో పడినట్లు కనిపిస్తున్నారు. జనసేనలో చేరికకు రెడీ అయిన సామినేని, బాలినేని ఆషామాషీ నేతలు కాదు. ఇద్దరూ వైఎస్ఆర్ సీఎం కాకముందు నుంచి ఆయనకు సన్నిహితులే. వైఎస్ పీసీసీ అధ్యక్షుడిగా పాదయాత్ర చేసినప్పుడు ఆయనతో కలిసి నడిచారు. వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్ వెంటే ఉన్నారు. పైగా బాలినేనికి జగన్తో బంధుత్వం కూడా ఉంది. అలాంటి వారు వైసీపీకి గుడ్బై చెప్పడం ఆ పార్టీ కేడర్ను డైలమాలో పడేస్తోందట.
బాలినేని, సామినేనిల బాటలో మరో ఇరవై ఐదు మంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు జనసేనలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే వైసీపీ నుంచి వచ్చే ప్రతి ఒక్కరి వివరాలు మూడు మిత్రపక్షాల ప్రతినిధులు కలిసి చర్చించుకున్న తరువాతే నిర్ణయం తీసుకుంటున్నారట. వైసీపీ నుంచి వస్తున్న వారిని చేర్చుకోవాలా వద్దా అని నిర్ణయించడానికి ముగ్గురితో కమిటీ కూడా వేశారట. కూటమి ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్న BJP నేత సత్యకుమార్ యాదవ్, Janasena సీనియర్ నాదెండ్ల మనోహర్, టీడీపీ నుంచి నారా లోకేష్ ఆ స్క్రూటినీ కమిటీలో మెంబర్లుగా ఉన్నారట. ఆయా పార్టీల్లో ఆ ముగ్గురు కీలక నేతలే అవడంతో వారు ఏకాభిప్రాయంతో నిర్ణయం తీసుకున్న తర్వాతనే ఏ పార్టీలో చేర్చుకోవడానికైనా గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారట. మొత్తానికి పవన్ ఛాలెంజ్కి తగ్గట్లే కూటమి పార్టీలు వైసీపీని ఖాళీ చేసే దిశగా పావులు కదుపుతున్నట్లు కనిపిస్తున్నాయి. ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్ చేసిన సవాల్ నిజమవుతుందా? ఇది ఒక పెద్ద ప్రశ్నగా మారుతోంది. వైసీపీకి చెందిన సీనియర్ నాయకుల నిరసనలు, జనసేనలో చేరికలు, రాజకీయ వలసలు ఇవన్నీ అనేక ఆసక్తికరమైన విషయాలను మీకు చూపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ తాను ఇచ్చిన ఛాలెంజ్ ద్వారా జగన్ను అధఃపాతాళానికి పంపాలని సంకల్పించారు. ఇది కేవలం సవాల్ కాదు, రాజకీయాల మీద నిగూఢంగా పరిగెడుతున్న మార్పు. మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, సామినేని ఉదయభాను వంటి నడుముగట్టి నేతలు జనసేనలో చేరాలని నిర్ణయించడం, వైసీపీని వీడాలని భావించడం ఇది పార్టీకి అనూహ్యమైన సంక్షోభంగా మారింది. పవన్ కళ్యాణ్ తన రాజకీయ వ్యూహాలతో జనసేనను బలపరుస్తున్నాడు. తద్వారా వైసీపీకి గుడ్ బై చెప్పాలన్న నిర్ణయం తీసుకునే సమయమైంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.